ముందుగా ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి గారు శ్రీ నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, PUDI VENKATRAO, నర్సీపట్నం మండలం, అనకాపల్లి జిల్లా, సమగ్ర శిక్షలో ఒప్పంద ఉద్యోగిగా పనిచేస్తూ 2013 నుంచి నేటి వరకు ఎటువంటి రిమార్క్ లేకుండా మండల జిల్లా విద్యాశాఖ అధికారుల వద్ద మంచి వర్క్ చేస్తారనేసి ఒక మంచి గుర్తింపుతో పనిచేస్తూ ఇటీవల ఒక జరిగిన విషయాన్ని తెలియజేస్తున్నాను. అదేవిధంగా నర్సీపట్నం ఎమ్మెల్యే గారు, శాసనసభాపతి శ్రీ చింతకాయల అయ్యన్న పాత్రుడికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. నేను చెప్పబోయే విషయం ఏంటంటే, గత 3-5 సంవత్సరాల నుంచి కొంతమంది విద్యార్థులను ఫిజికల్గా ప్రైవేట్ స్కూల్లో చదివించుకుంటూ వారిని వివిధ ప్రభుత్వ పాఠశాలలో చదివినట్లు యూడైస్లోను అదేవిధంగా అడ్మిషన్ రికార్డులను నమోదు చేసి చాలామంది విద్యార్థులను ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నప్పటికీ గవర్నమెంట్ స్కూల్లో చదివినట్లు సర్టిఫికేట్లు తీసుకొని బయటికి వెళ్ళిన సంగతి తమ నోటీస్కి తీసుకొస్తున్నామండి. అంటే ఇందులో ముఖ్యంగా ప్రభుత్వ ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయుల యొక్క పాత్ర ఉన్నదండి. దీని మీద గత సంవత్సరము అక్టోబరు, నవంబరు మాసాలలో మనకి యూడైస్ తర్వాత వచ్చినటువంటి ఆన్లైన్ విధానం అపార్ అనేది ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఆన్లైన్ విధానం వచ్చిందండి. అందులో యూడైస్లో ఉన్నటువంటి పిల్లల్ని కేంద్ర ప్రభుత్వం యొక్క వెబ్సైట్కి, అధికార వెబ్సైట్కి అనుబంధం చేస్తూ విద్యార్థుల యొక్క డేటా అంతా ఆ సైట్లో ఉండే విధంగా ఒక విధానాన్ని తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా నర్సీపట్నం మండలంలో ఉన్నటువంటి కొన్ని ప్రైవేట్ స్కూల్కి నేను మా ఎంఈ గారు ఆదేశపరంగా వెళ్ళినప్పుడు నాకు నోటీసులో నాకు తెలిసిన అంశంగా కొంతమంది ప్రైవేట్ స్కూల్లో తరగతి గదిలో ఉంటూ వారి పేర్లు వివిధ ప్రభుత్వ పాఠశాలలో నమోదై ఉన్నాయండి. ఇదే విషయాన్ని మా నర్సీపట్నం మండల విద్యాశాఖ అధికారుల వరకు వాట్సాప్ మెసేజ్ ద్వారా తెలియజేయడం జరిగింది. వారు ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం వలన అనకాపల్లి DO గారికి నాకు తెలిసిన సమాచారాన్ని ఫోన్ ద్వారా మరియు వాట్సాప్ ద్వారా రిపోర్ట్ చేయడం జరిగిందండి. అంటే నా గ్రౌండ్ లెవెల్లో జరుగుతున్నటువంటి ఈ యొక్క బోకస్ ఎన్రోల్మెంట్ని నివారించాలి, ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చుకొచ్చే విధానాన్ని నివారించాలి, అదేవిధంగా ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేసినటువంటి వివిధ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకునే విధంగా ఉన్నతాధికారులకు రిపోర్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా జనవరి, డిసెంబరు అంటే గత సంవత్సరము డిసెంబరు, జనవరి మాసాల్లో నర్సీపట్నం మండలంలో DO గారు, డిప్యూటీ DO గారు రెండు ప్రైవేట్ స్కూళ్ళు వెరిఫికేషన్ చేయగా అందులో ఇద్దరు ప్రభుత్వ టీచర్ల పిల్లలు ఫిజికల్గా ఆయా ప్రైవేట్ స్కూల్లో చదువుతూ వారు వర్క్ చేస్తున్నటువంటి గవర్నమెంట్ స్కూల్లో ఎన్రోల్ అయి ఉన్న అంశాన్ని విచారణలో తెలియజేసుకొని దానికి బాధ్యులైనటువంటి ఇద్దరు ప్రభుత్వ టీచర్ని సస్పెండ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి జనవరి 2025 8, 9 తేదీలలో ఆంధ్రజ్యోతి దినపత్రికల్లో కూడా అనకాపల్లి ఎడిషనల్లో రావడం జరిగింది. అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఒక ఫీల్డ్ లెవెల్, ఒక ఒప్పంద ఉద్యోగికి తెలిసిన ఈ యొక్క విషయాన్ని అధికారులకు తెలియజేస్తే వాళ్ళు చర్యలు తీసుకోకపోగా రిపోర్ట్ చేసినందుకు టీచర్స్ యూనియన్స్ నా మీద ఏ విధంగా కక్ష సాధింపు సరిగా నన్ను ఇబ్బంది పెట్టారనేది కూడా మీకు తెలియజేస్తున్నామండి. అంటే రిపోర్ట్ చేసింది ఒక కాంట్రాక్ట్ ఎంప్లాయ్ అనేసి వాళ్ళు ఆధారాలు సేకరించి టీచర్ యూనియన్స్ వారు ఈ సస్పెండ్ అయినటువంటి ఉపాధ్యాయుల్లో ఒకరు ఎస్సీ ఈ క్యాస్ట్కి చెందిన వాళ్ళు కావడం వల్ల వాళ్ళు నా మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ కింద తప్పుగా నేను అనని కులదోషాన్ని వాళ్ళు ఒక పాఠశాలలో వార్షిక తనిఖీ అంటే ఇన్స్పెక్షన్ సమయంలో అయినట్లు గౌరవ మేడం గారు, అంటే పేరు చెప్పడం నాకు ఇష్టం లేదండి, వాళ్ళు యూనియన్ యొక్క అండదండలు చూసుకొని, టీచర్ యూనియన్ యొక్క అండదండలు చూసుకొని మేడం గారు నర్సీపట్నం స్టేషన్లో తప్పుగా రిపోర్ట్ చేయడం జరిగింది. గౌరవ సిఐ మేడం గారు, డిఎస్సి గారు విచారణ జరిపి ఇది అవాస్తవం అనేసి తేల్చి అది దాన్ని కొట్టివేయడం జరిగింది. అదే సమయంలో మాతో పనిచేసే మా తోటి ఒప్పంద ఉద్యోగులు కూడా నా మీద ప్రాణహాని ఉంది, ఫలానా వ్యక్తి వల్ల నాకు ఇబ్బంది ఉంది, మా ఆరోగ్యాలు పాడైపోతుందని చెప్పేసి టీచర్ యూనియన్కి ప్రభావాలకు వాళ్ళ ఒత్తిడికి లోబడి మరొక కేసు కూడా రిపోర్ట్ చేయడం. అంటే ఇవన్నీ జరిగి 5-6 మాసాలు అవుతుందండి. అప్పటి నుంచి విచారణ పేరుతో నన్ను విధుల నుంచి దూరంగా ఉంచి 3 నెలల తర్వాత జూలై నెలలో నాకు రీపోస్టింగ్ ఆర్డర్ ఇవ్వడం జరిగిందండి. గౌరవ సమగ్ర శిక్ష ప్రాజెక్ట్ కోఆర్డినేటర్ అనకాపల్లి వారు. అది కూడా నర్సీపట్నానికి సుమారు 100 కిలోమీటర్ల పైబడి ఉన్నటువంటి దేవరాపల్లి మండలానికి రీపోస్టింగ్ ఇవ్వడం జరిగింది. అంటే ఒక తోటి ఒప్పంద ఉద్యోగి నిజాయితీగా పనిచేసినందుకు అభినందించపోగా 23,000 జీతంతో బతికే, అతి తక్కువ జీతంతో బతికే ఒక సమగ్ర శిక్ష ఒప్పంద ఉద్యోగిని 100 కిలోమీటర్ల దూరంలో పోస్టింగ్ వేస్తే అది ఎంతవరకు సమంజసం అనేది ఒకసారి అధికారులు కూడా ఆలోచించవలసిందిగా మనవండి. ఎందుకంటే ఆరోగ్యరీత్యా నాకు హిప్ జాయింట్ ప్రాబ్లం ఉండి నడవడానికి ఇబ్బంది పడుతున్నాను. అది కూడా అధికారులకు తెలుసు, మండల అధికారులకు తెలుసు. నేను నడిచే విధానాన్ని చూసి వాళ్ళు కూడా జాలిపడిన సందర్భాలు ఉన్నాయి. అయినప్పటికీ దగ్గర మండలాలలో పోస్టింగ్ ఉన్నా, మా మండలంలో పోస్టింగ్ ఉన్నప్పటికీ రాజకీయ ఒత్తిడో లేదంటే యూనియన్ ఒత్తిడో అయితే నాకు తెలియదు, కానీ అన్యాయంగా నర్సీపట్నం మండలంలో పనిచేసే నన్ను సుదూర ప్రాంతానికి బదిలీ చేయడం అంటే రీపోస్టింగ్ ఇవ్వడం జరిగిందండి. మేము అర్జీ పెట్టుకోవడం జరిగింది గౌరవ DO గారికి, ఏపీసీ గారికి, వీళ్ళందరూ కూడా నా ఆరోగ్య నాకు మా మండలం కాకపోయినా దగ్గర మండలంలో రీపోస్టింగ్ ఇమ్మనేసి అర్జీ పెట్టుకోవడం అయినప్పటికీ సుమారుగా 5 నెలలు అవుతుంది. జీతం లేక ఏదో తప్పు చేసిన ఒక నేరస్తుడిగా నన్ను ఈరోజు ఈ ఉపాధ్యాయ లోకం నిందించి లేనిపోని ఆరోపణలు చేస్తూ స్పందనలో గౌరవ కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం, అది సమగ్ర శిక్ష అధికారులు విచారణ చేయడం, ఇవన్నీ జరిగే చాలా అన్యాయంగా జరిగింది సార్. ఎందుకంటే ఈ బోకస్ ఎన్రోల్మెంటు అనేది ఒకసారి ప్రజానీకం ఆలోచించాలి. అంటే తల్లిదండ్రులుగా తన పిల్లల్ని ఎక్కడైనా చదివించుకునే అధికారం తల్లిదండ్రులకు పూర్తిగా ఉంటుంది. అలాంటిది ప్రభుత్వ జీతం తీసుకుంటూ ప్రభుత్వ ఉపాధ్యాయులుగా పనిచేస్తూ వారి పిల్లలని వారి స్కూల్లో అడ్మిషన్ రికార్డులోని ఆన్లైన్లో ఎంటర్ చేసి నారాయణ, చైతన్య, నలంద ఇలాంటి పెద్ద పెద్ద స్కూల్లో చదివించుకుంటున్నారు. సో ఇది ఎంతవరకు కరెక్ట్ అండి?
మీరు ప్రైవేట్ స్కూల్లో చదివించుకుంటూ ప్రైవేట్ స్కూల్లోని రికార్డులు తీసుకోవాలి. అలా కాకుండా మీరు ప్రభుత్వానికి బాధ్యులుగా ఉండవలసినటువంటి మీరు మీ పిల్లల్ని మీ పాఠశాలలో, మీ గవర్నమెంట్ పాఠశాలలో ఎన్రోల్ చేసి ప్రైవేట్ స్కూల్లో చదివించడం అనేది అది ఎంతవరకు కరెక్ట్? పేద విద్యార్థులు దీనివల్ల చాలా వరకు నష్టపోయిన సంగతి మీకు ఒకసారి గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే నవోదయ సైనిక పాఠశాలలో రూరల్లో చదువుతున్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులకు అవకాశాలు వస్తాయి. అటువంటిది ఉన్నత చదువులు చదివి ప్రభుత్వ ఉద్యోగులుగా ఉపాధ్యాయులుగా పనిచేస్తూ మీ పిల్లల్ని ప్రైవేట్ పాఠశాలలో చదివించుకుంటూ గవర్నమెంట్ స్కూల్లో చదివినట్టు సర్టిఫికేట్లు మీరు గత 5-6 సంవత్సరాల నుంచి చేసి పేద విద్యార్థులకు రావాల్సిన కొన్ని సీట్లు కూడా మీరు ఈరోజు లేకుండా చేశారనేది ఒకసారి మీరు ఆలోచన చేయాలి. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాల అనేక విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చి అనేక పథకాలు ప్రవేశపెడుతుంటే ఇటువంటి బోగస్ ఎన్రోల్మెంటు చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది ఒకసారి ఉపాధ్యాయులని ఆలోచన చేయవలసిన కోసం. ఇదొక ఆవేదన కాదండి, ఇదొక ఫిర్యాదు కాదు. అంటే నాకు జరిగిన అన్యాయం నేను లోకానికి తెలియజేసుకోవాలనేసి ఉద్దేశంతో మాత్రమే ఇదొక చేస్తున్నాను. సార్, నా యొక్క ఉద్యోగం 5 నెలల నుంచి లేదు. మా భార్య పిల్లలు రోడ్డున పడ్డాము. అంటే నిజాయితీగా రిపోర్ట్ చేసినందుకు ఈ విధంగా చేయడం అనేది అధికారులు ఒకసారి ఆలోచన చేయండి. జిల్లా కలెక్టర్ గారు కూడా ఒకసారి దీని గురించి ఎంక్వైరీ చేయండి. నేను చెప్పింది వాస్తవం అవాస్తవం అనేసి మీరు కూడా ఎంక్వైరీ చేసి, అదేవిధంగా చింతకాయల అయ్యన్న పాత్రుడు గారిని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. సార్, మీరు ఇంతకుముందు కొన్ని ప్రశ్నలు ఇచ్చారు. ఎందుకంటే వికలాంగులు తప్పుడు సర్టిఫికెట్లు తీసుకొని వచ్చి ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేసి వాళ్ళు పెన్షన్లు తీసుకున్నారు, తప్పుడు ధృవపత్రం నుంచి మీరు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అంటే మీ నిజాయితీకి మేము నిజంగా హ్యాండ్స్ చెప్పండి. అంటే అదేవిధంగా విద్యాశాఖలో కూడా ప్రైవేట్ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నట్లు సర్టిఫికెట్లు తీసుకొచ్చి ఈరోజు జిల్లాలో, అనకాపల్లి జిల్లాలో ముఖ్యంగా నర్సీపట్నం మండలంలో కొన్ని వందల మంది ఈరోజు విద్యార్థులు బయటకు వచ్చి ప్రైవేట్ పాఠశాలలో చదివి గవర్నమెంట్ స్కూల్లో చదివిన సర్టిఫికేట్ పొంది ఉన్నారండి. దీని గురించి కూడా పూర్తి ఎంక్వైరీ చేసి నిజానిజాలు తెలిసి శాఖాపరమైన చర్యలు తీసుకునే విధంగా మీరు కూడా ఉన్నతాధికారులకు మీరు కూడా రిపోర్ట్ చేస్తారనేసి కోరుకుంటూ, ఈ యొక్క నా మాతృశాఖ మీద ఈ విధంగా నేను వీడియో పెట్టడం అనేది తప్పు అయినప్పటికీ నేను అనుభవించిన మానసిక ఆవేదన, 5 నెలల నుంచి 6 నెలల నుంచి నా కుటుంబాన్ని పోషించుకోవడానికి అనేక విధాలుగా మానసిక క్షోభ అనుభవించి ఈరోజు ఈ వీడియో నేను పోస్ట్ చేస్తున్నాను సార్. సీఎం చంద్రబాబు గారు కానీ, నారా లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ మీ నిజాయితీ మాకు తెలిసింది. అదేవిధంగా విద్యాశాఖలో ఈ జరుగుతున్నటువంటి ఈ యొక్క అక్రమ ఎన్రోల్మెంట్ మీద సర్వే చేసి, ఒక విచారణ చేసి అందులో ఉన్నటువంటి ఈ టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద శాఖాపరమైన బాధ్యతలు తీసుకుంటారని కోరుకుంటూ, అదేవిధంగా నాకు కూడా న్యాయం చేసి నేను ఏ మండలంలో ఇదివరకు పనిచేశానో అదే మండలంలో కూడా నన్ను విధులు నిర్వహించే విధంగా మీరు ప్రోత్సహించాలని కోరుకుంటూ, నిజాయితీకి ధర్మానికి మీరు చేయూతనిచ్చి ధర్మాన్ని రక్షించండి, న్యాయాన్ని కాపాడండి అని కోరుకుంటూ ధన్యవాదములు. PUDI VENKATRAO, నర్సీపట్నం మండలం, అనకాపల్లి జిల్లా, Samagra Shiksha cluster resource person. Thank you sir, ధన్యవాదాలు.